హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే దొండకాయ ఫ్రై అండి. ఫ్రెండ్స్, అందుకోసం నేనైతే ముందుగానే పావు కిలో వరకు దొండకాయలు తీసుకొని వీటిని ఉప్పు నీటిలో శుభ్రంగా వాష్ చేసేసి, అలాగా 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసి ఇలాగా మనకి పొడుగ్గా కట్ చేసుకున్నానండి. మీరైతే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, ఎలాగైనా కట్ చేసుకోవచ్చండి. మనం ఉప్పు నీటిలో కడగడం వల్ల ఏంటంటే మనకి దొండకాయ కట్ చేసిన తర్వాత చేతులు అనేవి నల్లగా అయిపోతాయండి, అలా అవ్వకోకుండా ఉంటుంది అనమాట. అందుకని నేను ఉప్పు నీటిలో కడుగుతాను. చూడండి, ఈ విధంగా నేనైతే పొడుగ్గానే కట్ చేసుకున్నానండి ఫ్రెండ్స్. అలాగే ఈ దొండకాయ ఫ్రై కోసం ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలాగ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకండి. ఫ్రెండ్స్, మనం దీంట్లోని కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయడం లేదు. మీ దగ్గర కొబ్బరి కనుక ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా కూడా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దొండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, దొండకాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టేశానండి. దాంట్లోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ దొండకాయ ఫ్రైలోకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. ఆయిల్ లేకపోతే అస్సలు బాగోదు. చూడండి, నేను 2 స్పూన్స్ వరకు వేసాను. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఆయిల్ అనేది వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి శనగపప్పు వేగుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు పొట్టుమైన పప్పు అయినా పర్వాలేదండి, సాయమైన పప్పు అయినా పర్వాలేదు, ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు ఆవాలు అనేవి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ఈ వంట చేసేటప్పుడు, ఫ్రై చేసేటప్పుడు ఇలా తాలింపు అనేది మనకి బాగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఫ్రై కూడా టేస్ట్ వస్తుంది. ఇది కూడా మాడుకోకుండా మంచిగా వేయించుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి పప్పులు అనేవి కంప్లీట్గా వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, దీంట్లోకి పచ్చిమిర్చిని అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఉల్లిపాయ అనేది మరీ మాడకుండా ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు అనేవి దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి ఒకసారి పైకి కింద కలిపేసుకుని మనం ఈ దొండకాయ ముక్కలు అనేవి వేగడం కోసం ఒక స్పూన్ వరకు సాల్ట్ అనేవి యాడ్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఒక స్పూన్ వరకు నేను సాల్ట్ అనేది వేసేస్తున్నానండి. వేసేసి ఒకసారి కలుపుకొని మూత వేసేసుకొని ఫ్రెండ్స్ దీన్ని ఒక 10 మినిట్స్ వరకు మూత తీయకుండా ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి 10 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నానండి. మనకి దొండకాయ అనేది కొంచెం లైట్గా ఈ విధంగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రెండ్స్ ఈ ఫ్రై అయ్యి మూత వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. అలాగే మంట కూడా చాలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే దొండకాయ అనేది మాడిపోతుందండి, టేస్ట్ మొత్తం పోతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మూత వేసేసుకొని దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి దొండకాయ కంప్లీట్గా వేగిపోయిందండి. ఇలా కంప్లీట్గా వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఒక అర స్పూను ధనియం పొడిని యాడ్ చేసేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు దీంట్లోకి మనకి కొద్దిగా లైట్గానే కారం వేసుకోవాలి. ఫ్రెండ్స్ కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు యాడ్ చేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఫ్రెండ్స్ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఈ విధంగా మనం మూత వేసేసుకుని మగ్గించుకోవాలి. మనం వేసిన ఈ ధనియాల పొడి, ఈ కారం అనేది కొంచెం దొండకాయకి పడితే బాగుంటుందండి. ఫ్రెండ్స్ చూడండి, ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్ దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది రసంలో కానీ పప్పుచారులో కానీ సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్ నేను చేసిన ఈ దొండకాయ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you friends.